Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఇప్పటికైతే దిగుమతి అయితే తక్కువగానే ఉంది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 10% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక వాన అయితే నిన్న సాయంత్రం నుంచి ఇప్పుడు వరకు అయితే తుంపర్లు అయితే పడుతూనే ఉన్నాయి మదనపల్లి మార్కెట్లో. దానివల్ల అయితే దిగుమతి తగ్గింది. ఇంకా వచ్చినా కూడా దిగుమతి అయితే కొంచెం స్వల్పంగా తగ్గినట్టే. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 850, 880 రూపాయలు టాప్ రేట్లు అయితే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా 400, 450 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే నిన్న నడిచింది మార్కెట్. ఇక అంగళ్ళు విషయానికి వస్తే ఒక మండీలో 1100 టాప్ రేటు, 1050 రూపాయలు టాప్ రేట్లు కూడా పడ్డాయి అదే మండీలో. మిగతా మండీలో 1000 రూపాయలు, 950, 900 ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. నిన్న 900 లోపలైతే, 500 నుంచి 900 లోపలైతే అంగళ్ళు మార్కెట్ యావరేజ్గా ప్రతి రైతుకు పడిన ధరలు. ఇంకా అలాగే ములకలచెరువు చూసుకుంటే 810 రూపాయలు సూపర్ టాపు. ఇక్కడ కూడా 300 నుంచి 750 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.